శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద sudha sravanthi కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద sudha sravanthi కార్యక్రమాన్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథం సామాన్యమైనది కాదండి. ఆ గ్రంథంలో అనేక విషయాలు చర్చించబడ్డాయి. ఏ గ్రంథంలోనూ ఏ పురాణంలోనూ ఎవ్వరూ మనకి చెప్పని మనకి తెలియని ఎన్నో విషయాలు శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం గ్రంథంలో ఉన్నాయండి. అవి అందరూ తెలుసుకోవాలి, అందరూ వినాలి అనేది మా కోరిక. దయచేసి మీరు సహకరించండి. అందరికీ ఈ విషయాలు తెలిపేందుకు మీరు మాకు సహాయం చేయండి. శ్రీపాద sudha sravanthi ఛానల్లో మనం శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం చదువుకుంటున్నాం కదా. ఏడు అధ్యాయాలు పూర్తి అయ్యాయి. ఈరోజు ఎనిమిదవ అధ్యాయంలో మొదటి భాగాన్ని విందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ నంబర్లకి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో మొదటి భాగాన్ని విందాం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. ఎనిమిదవ అధ్యాయం. ఆత్మ సాక్షాత్కారం కలుగు విధానము. బ్రాహ్మణులు అంటే బ్రహ్మజ్ఞానం కొరకు సాధన చేసేవారు. ఆ మరునాడు తిరుమలదాసు అనుష్ఠానం అంటే పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని ఇలా చెప్పటం ప్రారంభించాడు. నాయనా శంకరభట్టు, ఆత్మ సాక్షాత్కారం జరిగినప్పుడు ఆత్మజ్ఞానం, కర్మలు అన్నీ కూడా పరబ్రహ్మ స్వరూపంలో లీనమవుతాయి. అటువంటి ఆత్మజ్ఞానం అంటే నేనెవరిని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు పుట్టాను, ఇటువంటి విషయాలు తెలుసుకోవాలని ప్రయత్నించటం కోసం పరితపించేవాడు ఎవరైనా బ్రాహ్మణుడే అవుతాడు. ప్రాణము, విశ్వాసము, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, భూమి, ఇంద్రియములు, మనస్సు, అన్నము, ఆలోచన, మంత్రాలు, కర్మలు, లోకాలు, లోకాలలోని అనేక విధాలైన పేర్లు, వీటిని పదహారు కళలు లేదా షోడశ కళలు అంటారు. శ్రీపాద శ్రీవల్లభులు షోడశ కళల పరిపూర్ణ పరబ్రహ్మావతారం.
సమాధి స్థితిలో ఉన్న యోగికి ఆత్మ సాక్షాత్కారం అంటే తనలో ఉన్న నేను అనే ఆత్మను చూడటం జరిగినప్పుడు ఆయనలోని పదహారు కళలు తమ తమ భూతాలలో లీనమైపోతాయి. యోగి యొక్క భౌతిక శరీరంలోని శక్తులు ప్రపంచంలోని పంచభూతాలలో అంటే నీరు, గాలి, భూమి, ఆకాశము, నిప్పు వీటిలో లీనమైపోతాయి. ఆత్మ సాక్షాత్కారం పొందిన యోగికి పూర్వజన్మలలోని కర్మఫలములు ఏవీ మిగలవు. ఆత్మ సాక్షాత్కారము, ఆత్మ జ్ఞానము అనే విషయాల గురించి మహనీయులైన వారు వారి యొక్క అభిప్రాయాలు ఇంకొక వీడియోలో చేసి ఉంచాను, అది కూడా మీరు చూడండి. మన ఆహారమే మన ఆలోచనలు. సాత్విక ఆహారం మన మనస్సును పవిత్రం చేస్తుంది. భగవంతుడు ముందుగా ప్రాణమును సృష్టించాడు. ప్రాణమంటే విశ్వంలోని సమస్త జీవులలోనూ ఉన్న సూక్ష్మమైన ఆత్మ. ఈ ఆత్మ హిరణ్యగర్భ అనే పేరుతో పిలువబడుతోంది. సృష్టికర్తకు కూడా హిరణ్యగర్భ అనే పేరు ఉంది. మానవునిలో భౌతికమైన, మానసికమైన, జ్ఞాన సంబంధమైన విషయాలకు ప్రేరణనిచ్చే శక్తిని ప్రాణమని అంటారు. ప్రాణమయ కోశమైన జీవధాతు శరీరమునకు శక్తి శరీరమని పేరు. ప్రాణమయ చైతన్యమును సరిచేయుట ద్వారా భౌతిక సంబంధమైన బాధలను తగ్గించవచ్చు. ప్రాణమయ శరీరము రోగగ్రస్తమైతే స్థూల శరీరం కూడా రోగగ్రస్తం అవుతుంది. వీటిని అనుసంధానపరచి ఏకకాలంలో పనులు జరుగునట్లుగా చేయటానికి మనస్సు ఏర్పడింది. మానవులు తమ ఆహారం విషయంలో తగు జాగ్రత్త పాటించాలి. ఆహారం యొక్క సూక్ష్మాతి సూక్ష్మ సూక్ష్మమైన అంశముల వలన మనస్సు ఏర్పడుతోంది. మనస్సు ఆహారముచే బలోపేతమైన ఎడల మంచి ఆలోచనలు కలుగుతాయి. ఈ ఆలోచనా స్రవంతిని క్రమబద్ధం చేసి నియంత్రణలో ఉంచిన ఎడల ఆలోచన ప్రతిబింబ రూపమైన దానిని మంత్రమని పిలుస్తున్నారు. యజ్ఞయాగాది క్రతువులను యథావిధిగా ఆచరిస్తూ ఆయా కర్మకలాపాలలో పద్ధతి ప్రకారము ఆ మంత్రములను ఆలాపించిన ఎడల కర్మ అని పిలువబడుతోంది. కర్మలను బట్టే ప్రపంచ నిర్మాణం జరిగింది. నామరూపాలు లేకుండా ప్రపంచం ఉండజాలదు. ఈ విధంగా దుఃఖభూయిష్టమైన బంధములతో కూడిన సంఖ్యల పదహారు రంగులతో ఏర్పడింది. మనలోని ఒక్కొక్క ఇంద్రియము ఒక్కొక్క దేవత చేత ప్రభావితమవుతుంది. సమాధి స్థితిలో ఉన్న యోగికి ఆత్మ సాక్షాత్కారమైనప్పుడు పదహారు కళలు తమ తమ భూతాలలో లీనమవుతాయి.
యోగి యొక్క భౌతిక శరీరంలోని ఇంద్రియాలలోని శక్తులు విశ్వాంతరాళంలోని భూతాలలో లీనమవుతాయి. కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు కలిగిన మానవులు కర్మలను ఆచరించకుండా ఉండలేరు. అహం నశిస్తే మోక్షం పొందు మార్గం సులభం. నేను నాది అనే భావం నశించకుండా ఆత్మసాక్షాత్కారం కలగదు. యోగి పరమాత్మలో లీనమై ఏ విధమైన వ్యక్తిత్వం లేనివాడవుతాడు, సిద్ధుడుగా మారిపోతాడు. పరమాత్మ వ్యక్తిత్వంతో శక్తి స్వరూపుడుగా ఉంటాడు. పరమాత్మ సిద్ధుడిగా మారిన యోగి ద్వారా తమ దివ్య లీలలను ప్రకటిస్తారు. యోగి ఆ శక్తి సామర్థ్యాలు తనవే అని భ్రమపడితే పరబ్రహ్మ ఆ శక్తి సామర్థ్యాలను తిరిగి వెనుకకు తీసుకుని వారికి గర్వభంగాన్ని చేస్తారు. శ్రీ బాపనార్యులు శ్రీశైల క్షేత్రంలోని శ్రీ మల్లికార్జున స్వామికి, గోకర్ణంలోని మహాబలేశ్వర లింగంలోనికి సూర్యమండలం నుంచి శక్తిపాతం చేశారు. పిఠాపురంలోని స్వయంభూదత్తుని విగ్రహంలోనికి కూడా శక్తిపాతం జరిగింది. శ్రీశైలంలో శక్తిపాతం శ్రీ బాపనార్యుల ఆధ్వర్యంలో వేలాది ప్రజలు చూస్తూ ఉండగా మల్లికార్జున శివలింగంలోనికి ప్రవేశించింది. శాంతి జరిగింది, అన్నదానం జరిగింది. కనుక జఠరాగ్ని శాంతించింది. కానీ అదే సమయంలో పిఠాపురంలో స్వయంభూదత్తునిలో కూడా సూర్యమండలం నుంచి శక్తిపాతం జరిగిన విషయం కొంతమంది యోగులకు మాత్రమే తెలుసు. శ్రీ బాపనార్యులు పిఠాపురంలో కూడా శాంతి జరగాలని, అన్నదానాలు విరివిగా జరగాలని చెప్పినా కూడా మిగిలిన బ్రాహ్మణులు అనవసరమైన వాదనలతో ఆయన చెప్పిన దాన్ని ఒప్పుకోలేదు. శాంతులు అన్నదానాలు జరిగినప్పుడు శక్తి తన ఉగ్రస్వరూపాన్ని వదిలి శాంత స్వరూపిణి అవుతుంది. ప్రజలకు సర్వశుభాలు కలిగి ప్రశాంతంగా జీవిస్తారు అని బాపనార్యులు చెప్పినా ఎవ్వరూ వినలేదు. శ్రీపాదులు షోడశ కళా పరిపూర్ణులు. కాల ప్రవాహం కదిలిపోతోంది. శ్రీపాదులు రెండు సంవత్సరముల వయసు కల బాలుడయ్యారు. శ్రీపాదులు అనేక లీలల ద్వారా తాము షోడశ కళా పరిపూర్ణ అవతారులమని, అంటే పదహారు కళలు ఉన్నవారమని తెలుపుతూ ఉండేవారు. వారు తమకు పదహారు సంవత్సరముల వయసు వచ్చే వరకు పిఠాపురంలో ఉన్నారు. తరువాత పద్నాలుగు సంవత్సరములు కురువపురము పరిసర ప్రాంతాలలో ఉన్నారు. అయినా కూడా వారి వయస్సు పదహారు సంవత్సరాలుగానే ఉండిపోయింది. పదహారు సంఖ్యకు ఇంకొక ప్రాముఖ్యత కూడా ఉంది.
దత్త భగవానుడి షోడశ నామాలు పదహారు. అవి: ఒకటి యోగిరాజు, రెండు అత్రివరదుడు, మూడు దిగంబరావధూత, నాలుగు కాలాగ్నిశమనుడు, ఐదు యోగిజన వల్లభుడు, ఆరు లీలా విశ్వంభరుడు, ఏడు సిద్ధరాజు, ఎనిమిది జ్ఞానసాగరుడు, తొమ్మిది విశ్వంభరావధూత, పది మాయాముక్తావధూత, పదకొండు ఆది గురువు, పన్నెండు సంస్కారహీన శివస్వరూపుడు, పదమూడు దేవదేవుడు, పద్నాలుగు దిగంబరుడు, పదిహేను దత్తావధూత, పదహారు శ్యామకమలలోచనుడు. శ్రీ దత్తావతార కాలము, శ్రీపాద శ్రీవల్లభ అవతార కాలము. కాలాగ్ని సమనుడైన మన స్వామి ఒకానొక మార్గశిర పౌర్ణమి గురువారము మృగశిరా నక్షత్రం రోజున సాయం సంధ్యా సమయమునందు లీలాబాలక రూపంలో జన్మించారు. ఆ మూర్తికే యోగిజన వల్లభావతారమని పేరు. నాయన, గణేశ చతుర్థి శుభదినమున సూర్యోదయ కాలంలో చిత్తా నక్షత్రంలో తులారాశిలో సింహలగ్నంలో శ్రీపాద శ్రీవల్లభునిగా శ్రీ పీఠికాపురంలో మహాపుణ్యరూపిణి అయిన సుమతీమాతకు పుత్రుడుగా ఈ కలియుగంలో మొట్టమొదటిసారిగా జన్మించారు. శ్రీ దత్త భగవానుని వివిధ రూపములు. దత్తస్వామి వారికి ఈ పేర్లు ఏ ఏ సందర్భాలలో వచ్చాయో తెలుసుకుందాం. ఒకటి యోగిరాజు. హిమాలయాలలో అత్రి మహాముని అనసూయాదేవి సంతానం కోసం తపస్సు చేస్తున్నారు. వారికి కార్తీక పౌర్ణమి రోజున కృత్తికా నక్షత్రం జరుగుతూ ఉండగా సూర్యోదయం సమయంలో స్వామి స్ఫటికంలాగా తెల్లగా నిర్మలంగా దర్శనం ఇచ్చారు. ఆయనే యోగిరాజు. అత్రివరదుడు. తెల్లటి స్ఫటికంలాగా నిర్మలంగా అవతరించిన స్వామి దివ్య స్వరూపాన్నే అత్రి మహర్షి వంద సంవత్సరాల పాటు సమాధి స్థితిలో దర్శించారు. అప్పుడు స్వామి ఆరు చేతులతో దివ్య దర్శనాన్నిచ్చారు, వరమిచ్చారు. ఇది కార్తీక బహుళ పాడ్యమి రోహిణీ నక్షత్రంలో జరిగింది. దీనికే అత్రివరద అవతారమని పేరు. దిగంబరావధూత దత్తాత్రేయుడు. అత్రివరద రూపంలో దర్శనం ఇచ్చిన స్వామితో అత్రి మహర్షి మీ వంటి కుమారుడిని ప్రసాదించండని ప్రార్థించాడు.
నా వంటి వాడు వేరే ఎవ్వరూ లేరు, కనుక నన్ను నేనే నీకు దత్తం అంటే దానం చేసుకుంటున్నాను అన్నారు స్వామి. బట్టలు లేకుండా పసిపిల్లవాడి రూపంలో దర్శనమిచ్చారు. ఆ రోజు శుక్రవారం, కార్తీక బహుళ విదియ, మృగశిరా నక్షత్రం. ఈ రూపాన్నే దిగంబరావధూత దత్తావతారం అని అంటారు. కాలాగ్ని శమన దత్తుడు. స్వామి యొక్క దిగంబరావతారాన్ని అత్రి మహర్షి, అనసూయ ఇద్దరూ దర్శించారు. మార్గశిర పౌర్ణమి బుధవారం ఆ మహర్షి కన్నుల నుండి మెరుపులాంటి ఉగ్రమైన తేజస్సు అంటే గొప్ప కాంతి బయటకు వచ్చి అనసూయ మాతలో ప్రవేశించింది. ఆ పరంజ్యోతే పుత్రస్వరూపంగా మారింది. దీనికే కాలాగ్ని శమన దత్తుడని పేరు. ఈ కాలాగ్ని శమన దత్తమూర్తినే అప్పలరాజశర్మ ఇంటిలో అనేక తరాలుగా పూజిస్తున్నారు. యోగిజన వల్లభుడు. కాలాగ్ని శమనుడైన స్వామి మార్గశిర పౌర్ణమి గురువారం మృగశిరా నక్షత్రం రోజున లీలాబాలక రూపంలో జన్మించారు. ఆ మూర్తికే యోగిజన వల్లభావతారం అని పేరు. లీలా విశ్వంభరుడు. యోగిజన వల్లభుడుగా జన్మించిన స్వామిని అనేక మంది మునులు యోగ మార్గాన్ని ఉపదేశించమని కోరారు. వారిని పరీక్షించటానికి స్వామి ఒక మాయాకన్యను సృష్టించి ఆమెతో సరసాలాడుతూ నదిలో మునిగారు. దీనినే లీలా విశ్వంభరావతారం అంటారు. ఈ లీల పుష్యశుద్ధ పౌర్ణమి బుధవారం జరిగింది. ఆ మాయాకన్యకే దత్తాత్రేయుల వారి భార్య అనఘాలక్ష్మి. శ్రీపాద శ్రీవల్లభులకు ఎడమ భాగంలో అనఘాలక్ష్మి, కుడివైపు భాగంలో దత్తాత్రేయులు కొలువై ఉంటారు. అందువలన శ్రీపాద శ్రీవల్లభ రూపము అర్ధనారీశ్వర తత్వంలో ఉంటుంది. ఈ లీల జరిగిన ప్రదేశమే ఇప్పటి కురువపురం లేదా కురుంగడ్డ. సిద్ధరాజు. స్వామి బదరికాశ్రమంలో కొన్నాళ్లు నివసించారు. అక్కడ ఉన్న మునులు వారిని పరీక్షించాలని అనుకున్నారు. అప్పుడు స్వామి వారి సర్వశక్తులను హరింపచేశారు. అప్పుడు వారు స్వామికి శరణాగతి చేశారు. స్వామి కరుణించి వారికి ఆత్మసిద్ధిని కలిగించారు. ఇది మాఘశుద్ధ పౌర్ణమి గురువారము మఖా నక్షత్రంలో జరిగింది. సిద్ధమునులకు ఆత్మసిద్ధిని కలుగజేసిన ఈ మూర్తికి సిద్ధరాజావతారమని పేరు. నాయనా శంకర, నీకు ఇంకొక విషయం చెబుతాను విను. స్వామి శ్రీపాద శ్రీవల్లభుడిగా గణేశ చతుర్థి రోజున జన్మించారు. ఆయన అవతరించేందుకు ఖచ్చితంగా రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాల ముందు ఒక సంఘటన జరిగింది. వివిధ స్థాయిలలో ఉన్న మహాయోగులు బదరికాశ్రమంలో శ్రీ దత్తప్రభువు దర్శనం కోసం కఠినమైన తపస్సు చేశారు. అప్పుడు స్వామివారికి ఇరవై ఐదు సంవత్సరాల నవయువకుడి రూపంలో ప్రత్యక్షమయ్యారు. యోగులకు క్రియాయోగాన్ని బోధించారు. సహజమైన పరిణామ దశలలో లక్ష సంవత్సరాలకు కానీ పూర్ణత్వం సిద్ధించని మానసిక చైతన్యం క్రియాయోగం వలన కొన్ని సంవత్సరాలలో సిద్ధిస్తుంది. మానవుడు మృత్యువును జయించి మృత్యుంజయుడు అవడానికి రాజమార్గమైన క్రియాయోగాన్ని బోధించిన ఈ పరమగురు స్వరూపాన్నే శ్రీ బాబాజీ అంటారు. వీరినే మహావతార్ బాబాజీ అని కూడా అంటారు. వీరు ఇప్పటికీ శరీరంతోనే ద్రోణగిరి పర్వత ప్రాంతాలలో ఉన్నారు. విశ్వంభరావధూత శ్రీ బాబాజీ రూపంలో దర్శనమిచ్చిన దత్తాత్రేయుల వారిని ఈ భూమిపై అవతరించమని కోరడం వారు మర్చిపోయారు. ఆ మహాయోగులందరూ తిరిగి చాలా సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేశారు. వారి ప్రార్థనల ఫలితంగా కోటి సూర్యులతో సమానమైన తేజస్సుతో ఒక మహా తేజోపుంజం ఆకాశంలో కనిపించింది. ఆది మధ్య అంతం లేని ఆ తేజోరూపం ఒక వృద్ధుడి ఆకారాన్ని పొందింది. ఆ యోగులు ఆ రూపాన్ని శ్రీ విశ్వేశ్వర మహాప్రభు అనే పేరుతో పిలిచారు. వారు స్వామిని ఎప్పుడూ దర్శనమిస్తూనే ఉండమని కోరారు. స్వామి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి దర్శనమిస్తానని అన్నారు. వాళ్ళు ఒప్పుకోలేదు. స్వామి ఆరు సంవత్సరాలకు ఒకసారి దర్శనమిస్తానని అన్నారు. వాళ్ళు అది కూడా ఎక్కువ సమయమే అన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి దర్శనమిస్తానని స్వామి చెప్పారు. అప్పుడు ఆ సిద్ధమునులు వారిని భూమిపై అవతరించమని కోరారు. అప్పుడు శ్రీ విశ్వేశ్వర మహాప్రభువులు తాము రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాల తరువాత శ్రీ పీఠికాపురంలో శ్రీపాద శ్రీవల్లభులుగా జన్మిస్తానని చెప్పారు. అంతేకాకుండా తమ అంశావతారాలు పన్నెండు సార్లు అవతరిస్తాయని, పన్నెండవ అవతారమైన రామ్లాలా మహాప్రభు అనే అంశావతారం వాసుదేవానంద సరస్వతి అనే పేరున్న యతికి నిర్వికల్ప సమాధి స్థితిని అనుగ్రహిస్తారని చెప్పారు. ఆ వాసుదేవానంద సరస్వతి శ్రీ పీఠికాపురాన్ని సందర్శిస్తారు. కానీ పాదుకలను ప్రతిష్ఠించే అదృష్టం వేరే ఇంకొకరికి లభిస్తుంది అని చెప్పారు. ఒక పని జరగటానికి కానీ, జరగకుండా ఉండటానికి కానీ, వేరే విధంగా జరగటానికి కానీ శ్రీపాదుల వారి సంకల్పమే కారణం అని చెప్పారు తిరుమలదాసు. అప్పుడు నేను అడిగాను, పాదుకలను ప్రతిష్ఠించటం అనేది చిన్న విషయమే కదా, దానికోసం కొన్ని వందల సంవత్సరాలు వేచి ఉండటం ఎందుకు అని. దానికి తిరుమలదాసు, అదే శ్రీపాదుల వారి చమత్కారం.
వారి అనుమతి లేకుండా చిన్న ఆకు కూడా కదలదు. బదరికా అరణ్యాలలో, సంజీవని పర్వతంలో, ద్రోణగిరి ప్రాంతాలలో మహావతార్ బాబాజీ అనే ఇరవై ఐదు సంవత్సరాల వయసున్న యువకునిగా దర్శనమిస్తున్నారు. నేపాల్కి భూటాన్కి మధ్యన ఉన్న కైవల్య శృంగం అనే ప్రాంతంలో శ్రీ విశ్వేశ్వర మహాప్రభువుగా వృద్ధ రూపంలో దర్శనమిస్తున్నారు. కురువపురంలో పదహారు సంవత్సరాల వయసున్న బాలయతిగా దర్శనమిస్తున్నారు. ఒకేసారి ఈ మూడు రూపాలలోనూ ఉన్నారు శ్రీపాదుల వారు. ఆది గురువు అవతారం. కాశీలో మార్కండేయ మహర్షి ఆధ్వర్యంలో వైశ్యమునులు గొప్ప యజ్ఞాన్ని చేశారు. అప్పుడు మహావతార్ బాబాజీకి చెల్లెలుగా పిలువబడుతున్న శ్రీ కన్యకా పరమేశ్వరి వారికి దశాశ్వమేధ ఘాట్లో దర్శనమిచ్చి ఆశీర్వదించింది. ఆ రోజు ఆషాఢ పౌర్ణమి, వేదవ్యాసుని జన్మదినం. ఆ పౌర్ణమినే గురు పూర్ణిమ అని అంటారు. గురువులందరికీ గురువు శ్రీ దత్తాత్రేయుల వారు. ఆది గురువు శ్రీ దత్తాత్రేయుల వారు. సంస్కారహీన శివస్వరూప అవతారం. పరశురాముడు గొప్ప యజ్ఞం చేస్తున్నాడు. స్వామి ఉసిరి చెట్టు కింద కూర్చుని పింగళనాథుడు అనే మునికి తన యథార్థ రూపమును శివతత్వమును బోధించారు. దీనినే శివస్వరూప అవతారమని, సంస్కారహీన అవతారమని అంటారు. దేవదేవ అవతారం. బ్రహ్మదేవుడు ఒకసారి వేదాలను మర్చిపోయారు. బ్రహ్మదేవుడు దత్తాత్రేయ స్వామిని ఆశ్రయించారు. స్వామి ఆయనకు తిరిగి వేదాలు గుర్తుకు వచ్చేలాగా అనుగ్రహించారు. ఈ అవతారమూర్తిని దేవదేవావతారం అంటారు. ఇది భాద్రపద చతుర్దశి గురువారం శతభిష నక్షత్రం నాడు జరిగింది. దిగంబరావతారం. దత్తాత్రేయుల వారు యదుమహారాజుకు అవధూత రూపంలో దర్శనమిచ్చి తనకు ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారు అని చెప్పి అనుగ్రహించారు. దీనినే దిగంబరావతారమని అంటారు. ఇది ఆశ్వేజ శుద్ధ బుధవారం నాడు జరిగింది. దత్తావధూత అవతారం. గోరక్షానాథుడనే భక్తుడికి జ్యేష్ఠ పౌర్ణమి రోజున దర్శనమిచ్చి అనుగ్రహించారు. దీనినే దత్తావధూత అవతారం అని అంటారు. గోరక్షానాథుని అంటే గోరఖనాథుని అనుయాయులు నేపాల్ దేశంలో ఉన్నారు. శ్రీపాద శ్రీవల్లభుల జాతక ప్రతి శుక్రనాడీ గ్రంథంలో ఉంది. అది నేపాల్ దేశం నుంచి పీఠికాపురానికి వస్తుంది. అప్పటి నుండి దత్తపాదుకలను దర్శించుకోవడానికి లెక్కలేనంత మంది జనులు పిఠాపురానికి వస్తారు.
జ్ఞానసాగర అవతారం. సిద్ధరాజు అవతారం తరువాత ప్రభువు తమ యొక్క జ్ఞానయోగంలో ప్రవేశించారు. పాల్గొన శుద్ధ దశమి ఆదివారం నాడు జ్ఞానయోగంలో ప్రవేశించిన అవతారమూర్తిని జ్ఞానసాగర అవతారమని అంటారు. ప్రభువు వలన యోగాన్ని పొందిన సిద్ధమునులు తమ తమ సాధనలు కొనసాగించారు. వారిని పరీక్షించటానికి స్వామి వికృతాకారాన్ని ధరించారు. వారిలో సంపూర్ణ శరణాగతి చెందిన యోగులను సంపూర్ణంగా అనుగ్రహించారు. ఇది చైత్రశుద్ధ పౌర్ణమి మంగళవారం చిత్తా నక్షత్రంలో జరిగింది. దీనినే విశ్వంభరావధూత అవతారం అని కూడా అంటారు. మాయాముక్తావధూత. కాశీక్షేత్రంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. వాళ్ళ ఇంటిలో ఆబ్దీకం వచ్చింది. పవిత్రమైన ఆ శ్రాద్ధ దినం రోజున గోచిగుడ్డ ధరించిన భిక్షగాడు ఒకడు తన కుక్కతో సహా ఆ ఇంట్లోకి వచ్చాడు. ఇల్లు అపవిత్రమైందని బ్రాహ్మణుడికి చాలా కోపం వచ్చింది. అయితే ఆ భిక్షగాడు తన కుక్క చేత వేదమంత్రాలు చదివించాడు. దానితో వచ్చినవాడు దత్తస్వామి అని గుర్తించి ఆ బ్రాహ్మణుడు ఆయన పాదాలపై పడ్డాడు. స్వామి ప్రసన్నుడై, నువ్వు పూర్వజన్మలో విష్ణుచిత్తుడనే బ్రాహ్మణుడవు, గొప్ప దత్తభక్తుడవు. మీ పుణ్యదంపతులు కలియుగంలో సుమతి అప్పలరాజశర్మగా జన్మిస్తారు. నేను శ్రీపాద శ్రీవల్లభునిగా మీ బిడ్డగా పుడతాను. అప్పుడు మీరు కాలాగ్ని శమన దత్తమూర్తిని ఆరాధిస్తూ ఉంటారు అని చెప్పాడు. ఇది వైశాఖ శుద్ధ చతుర్దశి బుధవారము స్వాతి నక్షత్రము నాడు జరిగింది. ఈ అవతారమూర్తిని మాయాముక్తావధూత అంటారు. ఆది గురు అవతారం. జంభాసురుని వధించటానికి దత్తస్వామి అనఘాదేవి ఆవిర్భవించిన అవతారమూర్తికి ఆదిగురు అవతారమని పేరు. శ్యామకమలలోచనుడు. ఒక కార్తీక శుద్ధ ద్వాదశి బుధవారం రేవతీ నక్షత్రం నాడు శ్రీ దత్తప్రభువు శ్యామకమల నేత్రాలతో దివ్య కాంతులను, అమృత వృష్టిని తమ నేత్రాల ద్వారా వెదజల్లుతూ జనులకు దర్శనమిచ్చారు. ఈ అవతారాన్ని శ్యామకమలలోచనుడు అని అంటారు. శ్రీ దత్తప్రభువులు భోగ మోక్ష ప్రదాతలు. వారిని ఆరాధించటానికి వారి పాదుకలను ఆరాధించిన చాలును. వారి పాదుకలను నాలుగు వేదాలు నాలుగు కుక్కల రూపంలో నాకుతున్నాయి. ఎంతో పవిత్రమైన వేదాలు అపవిత్రమైన కుక్కలుగా మారి వారి పాదపద్మాల దగ్గర పడి ఉన్నాయంటే స్వామివారి పవిత్రతను ఊహించటానికి ఎవ్వరికీ సాధ్యం కాదు.
అందరికీ నమస్కారం అండి. నేను చెప్పిన విషయాలు మీకు బాగున్నాయి అనిపిస్తే, ఉపయోగకరంగా ఉన్నాయని మీకు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి, లైక్ చేయండి, చేయించండి, షేర్ చేయండి, చేయించండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు కామెంట్ బాక్స్లో పెట్టడం మర్చిపోకండి. ధన్యవాదాలు.